హాయ్, హలో, నమస్తే. This is KA Paul. SR's Media వాళ్ళకి ఎవరు దొరకట్లేదు అనుకుంటా. మరి అలాగుంటది నేను యాంకరింగ్ చేస్తుంటే. అందుకే అస్తమానం నన్ను కూర్చోపెడుతున్నారు. మరి ఈరోజు గెస్ట్ ఎవరండి?
ఈ కన్నా బుజ్జికన్నా, నేనే నా గెస్టు.
ఎవరిమే? నేను ఇంతవరకు ఈమెను చూడలేదు.
నాన్న బుజ్జికన్నా, పాలనానా, నేను నీకంటే ఫేమస్ నాన్న. ఎందుకు నాన్న ఓవరాక్షన్ చేస్తున్నావు?
ఏటి, నేను ఓవర్ యాక్షన్ చేస్తున్నానా? అసలు బుద్ధుండే మాట్లాడుతున్నావు నువ్వు?
బుద్ధుంటే నీతో ఎందుకు మాడతా కానీ మ్యాటర్ ఏంటో చెప్పినా నా విసిగించకుండా.
అసలు ఏంటండి ఇది? ఒక వరల్డ్ ఫేమస్ ఫిగర్ యాంకరింగ్ చేస్తుంటే ఈమెను తీసుకొచ్చి నా పక్కన కూర్చోపెడతారా? అసలు మీకు ఇది న్యాయమేనా?
నానా పాలనా, వరల్డ్ ఫేమస్ ఫిగర్ అని నువ్వు చెప్పుకొని తిరుగుతున్నావు నాన్న. నీకు నువ్వే గొప్పలు చెప్పుకోకు. ఏంది నాన్న ఇది?
నా గురించి ప్రపంచమంతా మాట్లాడుకుంటారు తెలుసా నీకు? 150 దేశాల ప్రెసిడెంట్స్కి బ్లెస్సింగ్స్ ఇచ్చాను తెలుసా నీకు? ప్రపంచంలోనే ఫస్ట్ బోయింగ్ ఫ్లైట్ కొన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నేనే తెలుసా నీకు?
రెండు రాష్ట్రాల ప్రజల దగ్గర కమీడియన్ అయిపోయినావు తెలుసా నీకు? మునుగోడ్ల చిత్తు చిత్తుగా ఓడిపోయినావు తెలుసా నీకు?
అది రిగ్గింగ్ జరగడం వల్ల ఓడిపోయాను కానీ లేకపోతే ఈ పాల్కి ఓటమి లేదు, అర్థమవుతుందా నీకు?
ఆ రిగ్గింగ్ అనే బదులు నువ్వు ఓట్లు బెగ్గింగ్ చేసుకుంటే అయిపోతుండే కదా, అర్థమవుతుందా నీకు?
హే, ఇదంతా అనవసరం. అసలు నువ్వెందుకు వచ్చావు ముందు అది చెప్పు.
అసలు ముందు మీరు ఎందుకు పిలిచారో అది చెప్పండి. ఈ పాలతో ఇంటర్వ్యూ అంటే నేను అసలు రాకపోతుండే, నాకు చాలా పనులు ఉన్నాయి కదా నాన్న.
ఏటి నువ్వు మాట్లాడేది నాకు అసలు అర్థం కావట్లేదు. ఏటనుకున్నావు నువ్వు?
ఈ పాలు ఊరికే నన్ను తిట్టకు, ఆ ప్రభు అన్ని పైనుంచి గమనిస్తున్నాడు. నేను బొంగమూతి పెడతా మళ్ళా చూసుకో.
నువ్వేమైనా సమంతావనుకున్నావా బొంగమూతి పెట్టడానికి? ఆ మూతి బొంగమూతిలా లేదు, చింపాంజీ మూతిలా ఉంది. చూసుకో ఒకసారి అద్దంలో.
ఈ ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు, అప్పటి నుంచి చూస్తున్నా. మాటలు మంచిగా మాట్లాడు. కేసీఆర్ గారితో రేవంత్ గారితో ఇప్పుడే మాట్లాడొచ్చిన, ఒక్కసారి అలా చెప్పిన అనుకో చూసుకో మరి.
ఓ నా ప్రభువా, ఈ గొర్రె బిడ్డను కాపాడు కాక. ఏటి నువ్వు కేసీఆర్ని కలిసావా? నువ్వు రేవంత్ని కలిసావా? ఓ my poor minded బిడ్డ, ఏమిటి నీ కహానీలు?
ఈ కహానీలు కాదు నిజం. నాగార్జున గారిని కలిశాను, చిరంజీవి గారిని కలిశాను, జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాను, చంద్రబాబు గారిని కలిశాను, లోకేష్ గారిని కలిశాను. వీళ్ళందరూ ఒక్కటే మాట అంటుంటారు, అమ్మ నువ్వు అంటే మాకు ఇష్టము. ఈ పాల్ that is lokulu kakulu aunty, అర్థమైందా?
సరే, నువ్వు ఎవరిని కలిస్తే నాకెందుకులే, కానీ ఎందుకు వచ్చావు ముందు అది చెప్పు.
నీకు చిన్న సలహా ఇద్దామని వచ్చిన.
ఏమిటో ఆ బోడి సలహా?
నన్ను నీ పార్టీలో చేర్పించుకో.
హా, చేర్పించుకొని స్టైలు మారింది, నా నడక మారింది, నా చూపు మారింది, నా మాట మారింది అని నీతో పాడించమంటావా?
ఈ చెప్పేది ఇన్రా మొత్తం, ఎందుకు అట్లా అరుస్తున్నావు మధ్యలో మధ్యలో మాట్లాడుకుంటా?
నన్ను రా అంటావా? అసలు నీకు సెన్స్ ఉందా? ఒక ప్రపంచ దూతను పట్టుకొని, ఒక పెద్ద మనిషిని పట్టుకొని నన్ను రా అంటావా? సిగ్గుందా నీకు అసలు?
ఏ మరి చెప్తుంటే ఎందుకు అట్లా అడ్డం మాట్లాడుతున్నావు? చెప్తుంటే విన్నానా, ఎందుకు అట్లా అరుస్తున్నావు?
సరే, ఏంటో చెప్పి తగలడు.
నీ పార్టీలో నన్ను చేర్పించుకో, మన ఇద్దరం ఖచ్చితంగా గెలుస్తాం. నేను సీఎం అవుతా, నువ్వు పీఎంగా. ఎట్లున్నది ఐడియా? నీ ఫ్యూజులు ఎగిరిపోయినాయి కదా.
ఫ్యూజులు ఎగిరిపోవడం కాదు, నరాలు కట్ అవుతున్నాయి. అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకన్నా అర్థమవుతుందా? నేను పిఎం ఓకే, నువ్వు సీఎం ఏంటి చీప్గా?
అబ్బో, నువ్వు పిఎం అయితే ఏం కాదు, కానీ నేను సీఎం అయితే వచ్చిందా? అయితే జన్మలో నువ్వు పిఎం కాదు కదా, చిన్న వార్డు మెంబర్ కూడా కావు, చూసుకో.
అసలు ఎందుకండి నన్ను పిలిచారు? నన్ను ఎందుకు ఇలా తిట్టిస్తున్నారు? మీకు బాధ అనిపించట్లేదా చెప్పండి?
ఇవన్నీ నీ కామనే కదా పాలు, ఎందుకు మళ్ళా మాట్లాడుతున్నావు?
అసలు ఎలా కనిపిస్తున్నాను నీకు? పిచ్చోడ్లా కనిపిస్తున్నానా?
అవును, కరెక్ట్గా చెప్పాను అన్న, నువ్వు నిజంగా పిచ్చోనివే, అందులో డౌట్ ఏముంది?
అయిపోయి.